అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ అమ్మవారి ఆశీస్సులతో బాగుండాలని కోరుకుంటూ ఈ రోజున చాలా ఈజీగా ఉండే ఒక పరిహారం గురించి అయితే మనం తెలుసుకోబోతున్నాం. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరడానికి, ఇంకా శత్రువుల నుంచి మీకు ఒక రక్షణ కలగడానికి ఈ పరిహారం చేసుకోవచ్చండి. చాలామందికి అందరితోనూ శత్రుత్వం ఉంటుంది. అంటే కొందరైతే అసలు ఎవరితోనూ శత్రుత్వం పెట్టుకోకుండా కామ్గా ఉంటారు. కానీ అవతల వాళ్ళు మిమ్మల్ని కావాలని ఇబ్బందులు పెట్టాలని చూస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు. అది మీ ఇంటి పక్కన వారు కావచ్చు, మీ కుటుంబ సభ్యుల వారు కావచ్చు, ఆఫీసులో ఉన్నవారు, వ్యాపారంలో పనిచేసే వాళ్ళు కానీ ఎవరైనా మిమ్మల్ని బాధ పెట్టడము, మిమ్మల్ని ఒక శత్రువుగా చూసి మిమ్మల్ని బెదిరించడము, ఇలా అనేక రకాలుగా మిమ్మల్ని హింసకు గురి చేస్తూ ఉంటారు. మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ పరిహారాన్ని చేసుకోండి. ఈ పరిహారాన్ని మీరైతే శ్రీరామనవమి రోజున చేసుకోవాలండి. అయితే ఈ పరిహారానికి కావాల్సిన వస్తువులు ఏంటో చూద్దాము. అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలానే శ్రీరామనవమి రోజున చేసుకునే పూజా విధానము, ఇంకా మరికొన్ని పరిహారాలను కూడా నేను చెప్పాను. ఎవరైతే ఆ వీడియోలో చెప్పిన ఆ సమస్యలు ఉన్నవారు తప్పకుండా ఆ పరిహారాలను చేసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి. కొన్ని పర్వదినాల్లో శక్తి అనేది దాగుంటుందండి. అలాంటి శక్తిని మనం పట్టుకుంటే ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. వాటికి సంబంధించిన లింక్స్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, మీరు ఒకసారి చూడొచ్చు. లేదంటే మీరు ఛానల్లోకి వెళ్ళైనా సరే చూడండి. అలానే లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. ఇది శ్రీరామనవమి రోజున చేసుకునే పరిహారం కాబట్టి ఎవరైతే ఇప్పుడు చెప్పుకున్న సమస్యలతో బాధపడుతున్నారో, అంటే మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే కనుక వారికి ఈ వీడియోని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు, కొత్త వారు ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. వీడియోని చివరి వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. సరేనండి, ఇక పరిహారం మాటకు వెళ్దాము. ఇక ఇక్కడ ఈ పరిహారం విషయంలో ఎలాంటి మంత్రము ఉండదు, ఏది ఉండదండి. క్రియ మాత్రమే ఉంటుంది. అంటే చేసే విధానాన్ని బట్టి, అక్కడ వాడే పదార్థాన్ని బట్టి, మన మనో సంకల్పాన్ని బట్టి ఇది పనిచేస్తుంది. మరి పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, గోధుమ పిండితో ఈ విధంగా ఒక చిన్న పిండి ముద్ద ప్రమిదను తయారు చేసుకోండి. చిన్న సరిపోద్దండి, పెద్దది అవసరం లేదు. గోధుమ పిండితో తయారు చేసుకోవాలి. అలానే ఒక తెల్లటి ఒత్తి, ఏక ఒత్తి, ఒకే ఒక్క ఒత్తిని తీసుకోండి. రెండు ఒత్తులు కాదండి, ఒకటే తీసుకోవాలి. అలానే ఆవాల నూనె, అంటే ఆవ నూనెతో తయారు చేసిన ఆవాల నూనె తీసుకోండి. ఇదేనండి. ఇక ఈ పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఇవండి. ఇక ఆవ నూనెకు బదులుగా మీరు నువ్వుల నూనె కానీ ఇంకా ఆవు నెయ్యి, వేరే ఇతర ఆయిల్స్ని మాత్రం వాడకండి. కేవలం ఆవ నూనె మాత్రమే ఈ పరిహారానికి ఉపయోగిస్తేనే ఫలితం ఉంటుంది. అర్థమైంది అనుకుంటున్నాను మీ అందరికీ. ఈ విధంగా మీరు శ్రీరామనవమి రోజున సాయంత్రం ఈ చిన్న పరిహారాన్ని మీరు చేసుకోవాలి. ముందుగా మీ పూజా మందిరంలో చక్కగా మీరు కూర్చోండి.
ఆ సీతారాముల పటం కానీ, లేదంటే విష్ణుమూర్తి పటం కానీ, వెంకటేశ్వర స్వామి వారి యొక్క పటం కానీ, అంటే ఎవరైతే ఆ విష్ణుమూర్తికి సంబంధించిన అంశ కలిగిన వారి యొక్క ఫోటో ఉందో చక్కగా అక్కడ పెట్టుకొని సాయంత్రం పూట 6 గంటలు దాటిన తర్వాత మీరు ఈ గోధుమ పిండితో చక్కగా పిండి ప్రమిదను తయారు చేసుకోండి. ఈ విధంగా పిండి ప్రమిదను మీరు తయారు చేసుకొని దానిలో ఒకే ఒక్క ఈ తెల్లటి ఏక ఒత్తిని పెట్టండి, సింగిల్ ఒత్తిని పెట్టండి. ఆ విధంగా మీరు పెట్టిన తర్వాత ఆవాల నూనె వేసి వెలిగించాలి. ఈ పరిహారాన్ని మీరు చేసేటప్పుడు పూర్తిగా మనసు లగ్నం చేసి మీకున్న సమస్య తీరిపోవాలి అని మనసులో అనుకొని ఈ పరిహారాన్ని మొదలుపెట్టండి. మీ ఇంట్లో వారితో కానీ ఎవరితో కూడా మీరు మాట్లాడకుండా ఈ పరిహారం మీదనే పూర్తిగా మీరు కాన్సన్ట్రేషన్ పెట్టి చేయండి. శ్రీరామనవమి రోజున ఈ విధంగా ఈ చిన్న పరిహారం మీరు చేసుకుంటే శత్రువులు ఎవరైతే మిమ్మల్ని బాధ పెడుతున్నారో, అంటే అది మీ ఇంటి కుటుంబ సభ్యులు కావచ్చు, ఇంట్లో వారు కావచ్చు, బయట వారు కావచ్చు, ఎవరైనా సరేనండి, ఆటోమేటిక్గా వాళ్ళు ఇబ్బంది పడతారు. ఈ విధంగా చేసుకోవడం వల్ల మిమ్మల్ని ఇబ్బంది అయితే పెట్టరు వాళ్ళు. ముందైతే ఈ గోధుమ పిండి ప్రమిదను చక్కగా ఈ విధంగా ఒక చిన్న ప్లేట్లో పెట్టుకొని ఈ విధంగా దీపారాధన చేసిన తర్వాత రాముల వారి పటానికి కానీ ఎవరైతే విష్ణుమూర్తికి సంబంధించిన పటం పెట్టారు కదండి, చక్కగా ఆయనకి మీరు ఒక 7 సార్లు ఈ విధంగా హారతి ఇవ్వండి. ఇక్కడ నేను చూపించిన విధంగా ఈ విధంగా చక్కగా హారతి ఇవ్వండి ఆయనకి ఒక 7 సార్లు. ఈ విధంగా మీరు ఇచ్చేసిన తర్వాత ఈ దీపాన్ని మీ ఇంటి ముఖద్వారం దగ్గరకు తీసుకువెళ్ళండి. మీ మెయిన్ ముఖద్వారం ఉంటుంది కదండి, అక్కడికి తీసుకువెళ్ళండి. వెళ్ళి మీరు డైరెక్ట్గా ఈ పిండి దీపాన్ని మీ ఇంటి ముందు పెట్టుకోవచ్చు, లేదంటే ఈ ప్లేట్తో సహా పెట్టచ్చు, లేదంటే ఒక తమలపాకు కానీ ఒక మామిడాకును కానీ అక్కడ కింద పెట్టి దాని మీద ఈ ప్రమిదను పెట్టి మీ ఇంటి ముఖద్వారం దగ్గర అంటే కుడివైపున కానీ లేదంటే ఎడం వైపున కానీ పెట్టండి. ఈ దీపాన్ని అంటే దేవుడికి హారతి ఇచ్చిన తర్వాత మీరు బయటికి తీసుకువెళ్ళి అక్కడ పెట్టాలన్నమాట. ఇక ఈ పరిహారాన్ని మీరు ఆ రోజున అంటే శ్రీరామనవమి రోజున సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల లోపుగా మీరు చేయాలి. ఈ పరిహారాన్ని మీరు చేయడం వల్ల మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరే మార్గాలు మీకు తెలుస్తాయి. అలానే శత్రువుల నుంచి మీకు ఒక రక్షణ అనేది ఖచ్చితంగా లభిస్తుందండి. ఎందుకంటే కొన్ని పర్వదినాల్లో అద్భుతమైన శక్తి ఉంటుంది. ఆ సమయంలో ఆ పదార్థానికి ఒక శక్తి ఉంటుంది కాబట్టి ఈ విధంగా చేయండి. ఇక దీపం కొండెక్కిన తర్వాత అంటే తర్వాత రోజున కాదండి, ఆ రోజున దీపం కొండెక్కుతుంది కదా, పెట్టిన తర్వాత మీరు ఇక దానిని తీసుకువెళ్ళి ఏదైనా డస్ట్బిన్లో పడేయండి, లేదంటే ఒక చెట్టు మొదట్లో వేసేయండి. ఇక్కడ ఒకటి మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలండి, ఈ పరిహారాన్ని మీరు చేసేటప్పుడు ఎవరితోనూ మాట్లాడకుండా చేయాలి. అలానే మీరు నెలసరి సమయం ఉన్నప్పుడు మాత్రం చేయకండి. ఇంకా గర్భిణీ స్త్రీలు కూడా చేయకూడదు. ఈ నియమాలు అయితే ఉన్నాయండి. కుటుంబంలో ఉన్నవారు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే, ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో ఖచ్చితంగా మీరు చేసి చూడండి, మంచి ఫలితం అయితే ఉంటుందండి. వాళ్ళు ఇక మీదట మిమ్మల్ని ఇబ్బంది పెట్టరు. అది కూడా మీరు పండగ రోజున ఇక్కడ సాయంత్రం ఎలాంటి మంత్రం ఉండదండి, ఏది ఉండదండి, పదార్థము శక్తిని బట్టే ఉంటుంది ఈ పరిహారం.
చేసే విధానాన్ని బట్టే ఉంటుందండి. కాబట్టి పరిపూర్ణమైన మనసు లగ్నం చేసి ఎవరితో మాట్లాడకుండా మీకున్న ఇబ్బందులు తొలగిపోవాలని మనసులో కోరుకుని ఈ విధంగా చేయండి. మంచి ఫలితాలు అయితే ఉంటాయి. మీరందరూ కూడా చేసుకుని లబ్ధి పొందాలని నేను కోరుకుంటూ ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. అది కూడా శ్రీరామనవమి రోజున చేసుకునే పరిహారం కాబట్టి తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఈ ఇబ్బందులతో బాధపడుతున్నారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. లైక్ చేయకుండా ఇంకా చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.